Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన ఏడో భాగాన్ని వినేద్దాం. ఆంటీ, తార ఎక్కడా అని గీత అడుగుతుంది. వాష్రూమ్కి వెళ్ళింది, చాలాసేపు అయింది వెళ్ళి, ఇంకా రాలేదు అంటుంది వసుంధర. అవునా అంటే నేను వెళ్ళి చూసొస్తానులే, ఏమైందో అని వెళ్ళింది గీత. గీత వాష్రూమ్ వైపు వెళ్ళేటప్పటికి అక్కడ శ్రీ, లావణ్య, యోగేష్ అండ్ తార ఉన్నారు. యోగేష్, శ్రీ ఏదో గొడవ పడుతుంటే మధ్యలో లావణ్య అడ్డం తీస్తుంది. గీత ఏమైందా అని దగ్గరికి వెళ్ళింది. ఏమైందో మనం కూడా తెలుసుకుందాం రండి. తార వాష్రూమ్కి వెళ్ళే ముందర జూనియర్ వచ్చి అందరికీ జ్యూస్ ఇచ్చింది. తీసుకోండి తారా మేడం అని ఇచ్చింది. వద్దు జ్యోత్స్న అంటుంది తార. అదేంటి మేడం, నేనెంతో ప్రేమగా తెస్తే వద్దు అంటారు, ప్లీజ్ మేడం తీసుకోండి అంటుంది జ్యోత్స్న. నవ్వుతూ తీసుకుంది తార, తనని బాధ పెట్టడం ఇష్టం లేక. దానికి ముందే లావణ్య జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి అందరికీ రిఫ్రెష్మెంట్ ఇవ్వమంది. లవ్ రిఫ్రెష్మెంట్కి ఇన్ఛార్జ్ ఒక గ్లాస్లో మత్తుమందు కలిపి ఇచ్చింది. దానిని తారాకిమ్మని చెప్పి, ఏదైనా ప్రాబ్లం అవుతుందో మేడం అని జ్యోత్స్న భయపడుతుంటే, ఏం కాదు, సరదాగా టీచ్ చేద్దామని అంతే, ఒకవేళ ఏదైనా ప్రాబ్లం అయితే నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి ఇచ్చిరా అంటుంది లావణ్య. సరే అని తారకి జ్యూస్ ఇచ్చింది జ్యోత్స్న. తార తాగేసి వెళ్ళింది. వాష్రూమ్లోకి వెళ్ళిన తర్వాత కళ్ళు తిరిగినట్లు అనిపించింది. టైర్డ్ అయినందువల్ల అలా ఉందని అనిపించి ఫేస్ వాష్ చేసుకుని వచ్చింది. తార వెనకాలే వచ్చిన లావణ్య తార బయటికి వచ్చి మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోతున్నట్టు అనిపించి గోడ గోడని పట్టుకుంది. వెంటనే లావణ్య వెళ్ళి తారని పట్టుకుంది. తారకి తెలియకుండా తార మొబైల్ తీసుకుని యోగేష్కి మెసేజ్ చేసింది అక్కడికి రమ్మని. అటు పక్కనే ఉన్న యోగేష్ వచ్చి తారని పట్టుకున్నాడు. యోగి, ఎందుకు నన్ను పట్టుకున్నావు, వదులు నన్ను అని కొడుతుంది తార. యోగేష్ ష్ అంటాడు. ఏంటి సైగ చేస్తున్నావు అని మత్తు మత్తుగా మాట్లాడుతుంది తార. తారని లైబ్రరీ దగ్గరికి చిన్నగా తీసుకుని వచ్చి తనని పట్టుకుని తార తనకి ముద్దు పెట్టినట్టు హగ్ చేసుకున్నట్టు లావణ్యతో ఫొటోస్ తీయించాడు యోగేష్. తర్వాత తను కింద పడుకొని తార తన పైన పడుకుని ఉన్నట్టు ఫోటోలు తీయించాడు. యోగేష్ ఏం చేస్తున్నావు, నన్ను వదులురా అంటుంది తార. లావణ్య త్వరగా శ్రీని పిలువు అంటాడు యోగేష్. లావణ్య శ్రీకి ఫోన్ చేసి అక్కడికి రమ్మని పిలిచింది. ఏమైందో అని వచ్చాక అక్కడ సిచ్యువేషన్ ఏమీ అర్థం కాలేదు శ్రీకి. రే యోగి, ఏమైందిరా, ఏంటిది, తారని ఏం చేస్తున్నావు, వదులు అంటుంది అని అంటాడు శ్రీ. నేనేం చేయలేదురా, తారే నన్ను పిలిచిందిరా, ఇక్కడికి వచ్చాక ఇలా చేస్తుందిరా అంటాడు యోగేష్. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు, తను నిన్నెందుకు పిలుస్తుంది? ఏమోరా నాకేం తెలుసు, ఎందుకు రమ్మందో అని వస్తే నువ్వంటే ఇష్టమని ఒక్కసారి ప్లీజ్ అని ఇలా చేస్తుంది. నేను తప్పుతారా, ఇలా చేయకూడదు, నువ్వు నా ఫ్రెండ్వి, నువ్వంటే నాకు ఇలాంటి ఇష్టాలు ఏం లేవు, నేను నిన్ను నా ఫ్రెండ్ లాగే చూస్తాను, అదీ కాక నువ్వు నా ఫ్రెండ్ భార్యవి, నేను ఇలా ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారు అని ఎంత చెప్పినా వినట్లేదురా, కావాలంటే ఈ మెసేజ్ చూడు, తను రమ్మంటేనే వచ్చాను. శ్రీకి ఏమైనా తెలుస్తుందా? వాడొక పిచ్చి మాలోకం, నన్ను పట్టించుకునే టైం వాడికి అసలు లేదు. ఇంట్లో ఇంత అందమైన పిల్లాన్ని పెట్టుకుని ఆ స్టూపిడ్ ప్రియా చుట్టూ తిరుగుతున్నాడు. సో ఇక్కడ ఎవరూ లేరు, రారు కూడా, అందరూ ఫంక్షన్లో బిజీ బిజీగా ఉన్నారు, మనల్ని పట్టించుకునేవారు ఎవ్వరూ ఇక్కడ లేరు అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది తార.
నేను ఏమీ చెప్పినా వినట్లేదు, అందుకే లావ లావణ్య వస్తే అన్న కంట్రోల్ చేయొచ్చని పిలిచా, కానీ తనని తోసేసింది, అందుకే నిన్ను పిలవమని చెప్పాను. గీత తారా తారా అని వాటర్ తెచ్చి తార ముఖం మీద చల్లింది. తారా స్లోలోకి వచ్చి, ఏ గీత నువ్వేంటిక్కడ, ఈ యోగిని వెళ్ళమని చెప్పు ఇక్కడి నుండి. మాట్లాడదాంలే రా తారా, నువ్వు రా ముందు, ఇక్కడి నుండి వెళ్దాం అంటుంది గీత. తారా హా వెళ్దాం రా. ఏ గీత నీకేమైనా పిచ్చా, దీన్ని ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు అంటాడు శ్రీ. గ్రీన్ రూమ్కి తీసుకుని వెళ్తున్నాను శ్రీ, కొంచెం సెట్ అయ్యాక తీసుకుని వెళ్ళొచ్చులే అంటుంది గీత. ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? అక్కడ ఎవరైనా దీన్ని ఇలా చూస్తే ఏమైందని అడిగే వాళ్ళకి చెప్పాలి, చెప్పకపోతే ఏవేవో అర్థాలు వెతుకుతారు. ఇప్పుడు అవన్నీ అవసరమా? నేను ఇంటికి తీసుకువెళ్తాను, మీరు కూడా వెళ్ళండి, ఇప్పటికే చాలా లేట్ అయింది అంటాడు శ్రీ. ఆంటీ వాళ్ళు తారా కోసం వెయిట్ చేస్తుంటారు, నేను తీసుకుని వస్తానని చెప్పాను. అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు, నేను తీసుకుని వస్తానని చెప్పానులే, సో నో ప్రాబ్లం, మీరు వెళ్ళండి అని చెప్పి లావణ్యకు లావణ్య నువ్వు కూడా పద అని తారని రా అని పిలిచాడు శ్రీ. ఏయ్ ఎవరు నువ్వు, నన్ను పిలుస్తున్నావు? హా మా ఆయనకి చెప్తా, అప్పుడు ఆయన వచ్చి నిన్ను డిషుం డిషుం అని కొడతాడు అంటుంది తార. ఏయ్ అని ఒక్కటి పీకి తారని భుజం మీదకి ఎత్తుకుని కార్ దగ్గరికి తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టి సీటు బెల్ట్ పెట్టాడు. తను వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేశాడు శ్రీ. ఇంటికి తీసుకుని వచ్చి వాష్రూమ్లోకి తీసుకెళ్లి షవర్ ఆన్ చేశాడు. హే శ్రీ ఏం చేస్తున్నావు అంటుంది తార. నువ్వు నోర్మి, చేసిందంతా చేసి మళ్ళీ మాట్లాడుతున్నావు అని బయటికి వచ్చి వాష్రూమ్ డోర్ లాక్ చేశాడు శ్రీ. లావణ్య వచ్చి డోర్ నాక్ చేసింది. హా లోపలికి రా లావణ్య అన్నాడు. లావణ్య లోపలికి వచ్చాక తారా వాష్రూమ్లో ఉంది, మత్తు వదిలేదాకా ఉంచి తర్వాత డ్రెస్ చేంజ్ చేసి నన్ను పిలువు, నేను కింద హాల్లో ఉంటా అని హాల్లోకి వెళ్ళాడు. లావణ్య వాష్రూమ్కి వెళ్ళి తారని తీసుకుని వచ్చి డ్రెస్ చేంజ్ చేసి కిందికి వచ్చింది. శ్రీ హాల్లో కూర్చొని మొబైల్లో ఏదో చూస్తున్నాడు. లావణ్య శ్రీని చూసింది. ఫేస్ అంతా కోపంతో ఎర్రగా ఉంది. అది చూసి నవ్వుకుంది. అవి తారా యోగేష్ ఫొటోస్. లావణ్య ఇక్కడికి వచ్చే ముందే కొత్త నెంబర్ నుండి శ్రీకి పంపింది. ఇప్పుడు అవే శ్రీ చూస్తున్నాడు. డ్రెస్ చేంజ్ చేశాను బావా అంటుంది లావణ్య. అని రూమ్కి వెళ్ళాడు శ్రీ. తార బెడ్ మీద పడుకుని ఆలోచిస్తూ ఉంది. శ్రీ విసురుగా వెళ్ళి తార రెక్క పట్టుకుని లేపి గట్టిగా కొట్టాడు. తార చెంపపై చేయి పెట్టుకుని శ్రీని అలానే చూస్తుంది. ఎందుకు కొట్టాడో అర్థం కాక. ఏంటే అలా చూస్తున్నావు, నన్ను ఇప్పుడు ఎందుకు కొట్టావు అని అడిగింది తార. ఎందుకు కొట్టానా? కొట్టడం కాదే, నిన్ను నరకాలి అంటాడు. భార్య మీద చెయ్యి చేసుకున్నంత మాత్రాన మగాడివి అని అనిపించుకోలేవు, జస్ట్ మొగుడు అని మాత్రమే అనిపించుకోగలవు. అసలైన మగాడంటే భార్య మనసును గెలిచినవాడు. ఈ ప్రపంచంలో అత్యంత విలువైన ప్రదేశం ఏంటో తెలుసా? ఆడదాని హృదయంలో మగాడు సంపాదించుకునే చోటు. అది నీకెప్పటికీ చేత కాదు అంటుంది తార. ఏంటే తెగ రెచ్చిపోతున్నావు? నీలాంటి మగపిచ్చి ఉన్నవాళ్ళని ఆడవాళ్ళు అనరు, బజారు మనిషి అంటారు. ఛీ, నీతో నాకేంటి మాటలు అంటాడు శ్రీ. నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడే ముందు ఒక్కటి గుర్తుపెట్టుకో శ్రీ, నువ్వు మాట్లాడిన మాటలు నీకు గుర్తుండకపోవచ్చు, కాలం మరిపించొచ్చు, కానీ ఆ మాటలు విన్న వ్యక్తికి ఎప్పటికీ గుర్తుండిపోతాయి.
ఏంటే తెగ నటిస్తున్నావు పెద్ద ప్రతివతలాగా? ఏంటి నేను నటిస్తున్నానా? బయటికి ఒకలా లోపల ఒకలా నేను ఉండను. నా మనసులో ఏది ఉంటే అది బయటికి మాట్లాడతాను. నటి నటించడం నాకు రాదు, నటించాల్సిన అవసరం కూడా నాకు లేదు. అది నీలాంటి వాళ్ళు చేస్తారు. కొన్ని మాటలు పాము విషం కంటే చాలా ప్రమాదకరంగా ఉంటాయి. పాము విషం ఒకేసారి చంపేస్తుంది, కానీ ఈ మాటలు గుర్తుకు వచ్చిన ప్రతిసారి చస్తూ బ్రతకాలి. నిజమే కదండి? ఇంతకు ముందు నేను తప్పు చేస్తానేమో అని ఉండేది, కానీ ఇప్పుడు ఇవి చూసిన తర్వాత నేను తప్పు చేయలేదు అనిపించింది అంటాడు శ్రీ. ఏంటవి చూడు అని తార చేయి పట్టిలాగి చేతిలో పెట్టాడు శ్రీ. తార అవి చూసి షాక్ అయి, ఏంటివి? నాకు అసలు అర్థం కావడం లేదు. నేను యోగేష్తో ఇలా ఎలా ఎలా జరిగింది? శ్రీ నాకేం తెలీదు, నన్ను నమ్ము please. I don't know how it happen. అవునా, నిజాలు బయటపడితే ఇలాగే మాట్లాడతారు అందరూ, ఇంకా నువ్వెంత? ప్లీజ్ శ్రీ నన్ను నమ్ము, నీకెలా నిరూపించాలో నాకు అర్థం కావడం లేదు. హా, నువ్వు సీతాదేవివి, ఇప్పుడు అగ్నిలో దూకినా ప్రాతి ప్రాతివత్యాన్ని నిరూపించుకోవాలి మరి. ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉంది తార. ఏంటి మాటలు రావడం లేదా, లేక నిజాన్ని ఒప్పుకోవడం కష్టంగా ఉందా? నమ్మకం ఉంటే మౌనం కూడా అర్థమవుతుంది. నీకు నా మీద నమ్మకం లేకుంటే నేను మాట్లాడే ప్రతి మాట అపార్థమే అవుతుంది. ఎందుకంటే నీకు ఎలా చెప్పాలో నాకు తెలియదు. అయితే నీ తప్పు ఏమీ లేదంటావు అంతే కదా? అయినా ఆ యోగేష్ ఏం నచ్చిందనే అంతగా? నీకు కావాలంటే నేను లేనా నిన్ను సుఖపెట్టడానికి? ఏం నేను నచ్చలేదా? నువ్వు నన్ను అర్థం చేసుకోకపోయినా పర్లేదు, కానీ అపార్థం మాత్రం చేసుకోకు ప్లీజ్ అంటుంది తార. ఏమైనా నిన్ను మెచ్చుకోవాలి నీ ధైర్యానికి. తప్పు చేసి ఎంత బాగా నీతి పాటలు వల్లిస్తున్నావో. టీచర్గా ఎప్పుడు ట్రైన్ అయ్యావు? మెడిసిన్తో పాటు అది కూడా చేస్తున్నావా ఏంటి? ఛీ, నువ్వు అసలు మగాడివేనా? ఒక భర్త భార్యతో ఎలా మాట్లాడాలో కూడా తెలీదు. నువ్వేం మనిషివి? ఇంత చెప్పినా నువ్వు ఇంకా అలా మాట్లాడితే నేనేం చేయలేను. నీ ఇష్టం వచ్చినట్లుగా అనుకో. ఇప్పుడు వచ్చావే దారికి. ఏంటి నేను మగాణ్ణి కాదా? రావే చూపిస్తాను నేను మగాన్నో కాదో అని తారని కాట్ మీదకి తోసేసి తనని బలవంతంగా ఆక్రమించాడు. తార ఎంత గింజుకున్నా శ్రీ బలం ముందు ఆగలేకపోయింది. కొట్టింది, రక్కింది, బట్ ఏం చేసినా లాభం లేకపోయింది. శ్రీ నేను గెలిచానన్న విజయ గర్వంతో పైకి లేచాడు. ఇప్పుడు పో, ఎవరి దగ్గరికి పోతావో పో, నీ ఇష్టమిక. తాళి కట్టిన భర్త అయిన శ్రీ చేసిన దానికి ఎవరితో చెప్పుకోలేక తార మంచం చివరికి కూర్చుని ఏడుస్తూ ఉండిపోయింది. శ్రీ మాత్రం ప్రశాంతంగా నిద్రపోయాడు. లావణ్య తలుపు కొంచెం తెరిచి ఉండడం వల్ల నైట్ వాళ్ళ మాటల్ని వింది. సో తను కూడా హ్యాపీగా రూమ్కి వెళ్ళి అక్కడ జరిగిందంతా యోగేష్కి కాల్ చేసి చెప్పింది. ఇప్పుడేమైంది లావణ్య, ఇంకా ముందు చూపిస్తా ఆ తారకి, నేను ఎందుకు బ్రతుకుతున్నానా అని అది రోజు కుల్లి కుల్లి ఏడవాలి అంటాడు యోగేష్. లావణ్య నువ్వు ఎలా అంటే అలా అంటుంది. ఉదయం ఆరు గంటలకి తారా లేచి ఫ్రెష్ అయి కిందికి వచ్చింది. జానకమ్మ గారు పూజ గదిలో పూజ చేస్తున్నారు. ప్రతి శుక్రవారం జానకమ్మ గారే పూజ చేస్తారు. తార హారతి తీసుకుని కిచెన్లోకి వెళ్ళింది. లేచావా అప్పుడే? కాసేపు పడుకోకపోయావా? నైట్ లేట్ అయినట్టుందిగా అంటుంది వసుంధర. తార మెలకువ వచ్చేసింది. ఇంకా నిద్ర పట్టలేదు అత్తయ్య అంటుంది. ఇదిగో కాఫీ నువ్వు తీసుకుని, అత్తయ్య పూజ కూడా అయిపోయినట్టుందిగా, తనకి కూడా ఇవ్వు. సరే అత్తయ్య. అమ్మమ్మ కాఫీ తీసుకోండి. తార ఏమైంది, ముఖమంతా అలా వాచింది అంటారు అమ్మమ్మగారు. బాగా టైర్డ్గా అయ్యానమ్మా, నిద్ర కూడా సరిగా పట్టలేదు, అందువల్ల ఉండవచ్చు అమ్మమ్మ అంటుంది. అలా అనిపించడం లేదు. ఏది చూడని నుదుటి మీద చేయి వేసి చూసింది. కొంచెం వెచ్చగా అనిపించింది. జ్వరం వచ్చినట్టు ఉంది తారా. జ్వరం లేదమ్మమ్మ, ఏదో కొంచెం వెచ్చగా ఉంది, అది నార్మల్ టెంపరేచర్ అంతే, ఇంకేమీ లేదు, మీరు ఊరికే చిన్నదానికి కంగారు పడతారు అంటుంది తార. జ్వరం ఉంది, దిష్టి వల్ల కూడా అలా ఉండొచ్చు, తారకి రంగమ్మతో దిష్టి చేయించు అని అంటుంది వసుంధర. ఏమైంది తారా అని వసుంధర అడగటంతో ఒళ్ళు కాస్త వెచ్చగా ఉంది, దిష్టి తీస్తే తగ్గచ్చు అంటుంది జానకమ్మ. రంగమ్మ ఎండు మిరపకాయలు ఉప్పు తీసుకొనిరా, తారకి దిష్టి తీయాలి. తెస్తున్నానమ్మా అంటుంది రంగమ్మ. తార దిష్టి తీయించుకున్న తర్వాత కాసేపు పడుకో తగ్గుతుంది అంటారు వసుంధర. తార కూడా అలాగే అత్తయ్య అంటుంది. రంగమ్మ రంగమ్మ కాఫీ అంటూ అప్పుడే లావణ్య వస్తుంది. ఏంటే పొద్దు పొద్దున్నే నీ అరుపులు అంటారు జానకమ్మ. నాకు కాఫీ కావాలి అమ్మమ్మ, రంగమ్మ ఎక్కడికి వెళ్ళిందో పిలుస్తుంటే పలకడం లేదు. ఏం నువ్వు ఆడపిల్లవి కాదా, వెళ్ళి కలుపుకో, రంగమ్మ తారకి దిష్టి తీయడానికి వెళ్ళింది. అబ్బా అంటూ తల గోక్కుంటూ, ఈ రంగమ్మ ఇప్పుడే వెళ్ళాలా? వచ్చి ఇస్తుందిలే, నాకు ఇప్పుడేం తొందర లేదు. అయినా తారకేమైంది అమ్మమ్మ? ఏం కాదులే, కొంచెం ఒళ్ళు వెచ్చగా ఉంటే దిష్టి ఏమైనా ఉందేమో అని దిష్టి తీయించాను. మనసులో దిష్టా పాడా, రాత్రి బావ ఇచ్చిన కోటింకే అయి ఉంటుందిలే, ఇంతకీ బావ ఏం చేస్తున్నాడు, లేస్తే ఈ పాటి కిందికి వచ్చేవాడిలే. ఏమో నాకెందుకు. శ్రీ ఏం చేస్తున్నాడో చూద్దాం. తార వెళ్ళినా కాసేపటికి లేచాడు. పక్కన చూస్తే తార లేదు. ఇది అప్పుడే లేచిందా, ఇంకా ఏ ఘనకార్యాలు చేయాలో. ఇంట్లో అమ్మని నానమ్మని మాత్రం బాగానే బుట్టలో వేసుకుంది. వాళ్ళు దీని మాయలో పడిపోయారు. అయినా నేనేంటి నైట్ అలా బిహేవ్ చేశాను తనతో? తను ఎవరితో తిరిగితే నాకేంటి, ఎలా పోతే నాకేంటి, ఎలాగో కొద్ది రోజుల్లో విడిపోతాం కదా, తర్వాత నా లైఫ్ నేను చూసుకున్నట్టు తన లైఫ్ తను చూసుకోవాలి కదా. ఇక నుండి తన గురించి నేను పట్టించుకోకూడదు, తన ఫ్రీడమ్కి నేను అడ్డు కాకూడదు అని లేచి ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చాడు. ఏరా లేచావా, రాత్రి ఎన్నింటికి వచ్చారు? మీరు వచ్చింది కూడా మాకు తెలియలేదే జానకమ్మ గారు అంటారు. అవును నానమ్మ, చాలా లేట్ అయింది, మీకు డిస్టర్బ్ లేకుండా ఉండడం కోసం స్పేర్ కీ తీసుకున్నాను, అందువల్ల మిమ్మల్ని లేపాల్సిన అవసరం లేదురే.
తారా నువ్వు పైకి వెళ్ళి రెస్ట్ తీసుకో, టిఫిన్ కూడా రంగమ్మతో పైకి పంపుతాను అంటారు వసుంధర. వద్దత్తయ్య, టిఫిన్కి కిందికే వస్తాను, కాలేజీకి వెళ్ళాలి కదా అంటుంది తార. కాలేజీ వద్దు, ఏమీ వద్దు, నువ్వు రెస్ట్ తీసుకో తారా అంటారు జానకమ్మ. ఈరోజు మెడికల్ క్యాంప్ గురించి ప్రిన్సిపాల్ చెబుతానన్నారు, అందుకే వెళ్ళాలమ్మమ్మ. వీళ్ళు ఇద్దరు ఉన్నారుగా, కనుక్కొని చెబుతారులే. వాళ్ళిద్దరూ వేరే బ్యాచ్ అమ్మమ్మ, సో నా బ్యాచ్ గురించి వాళ్ళకి చెప్పరు. సర్లే, నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలనుకు అంటున్నావు కనుక వెళ్ళు. సరే అని రెడీ అవ్వడానికి రూమ్కి వెళ్ళింది తార. రంగమ్మ కాఫీ తెచ్చి శ్రీకి లావణ్యకిచ్చింది. ఇద్దరు తాగేసి రెడీ అవ్వడానికి వెళ్ళారు. ఇంతలో రఘురామ్ గారు బయట నుండి వచ్చారు. ఏరా రఘు, ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళావు? పార్టీ ప్రెసిడెంట్ ఉదయాన్నే ఎమర్జెన్సీ మీటింగ్ అని పిలిచాడు, అందుకే వెళ్ళి వస్తున్నాను అంటాడు రఘురామ్. సరే రండి టిఫిన్ తిందురు అని వసుంధర పిలుస్తుంది. లేదు వసు, మీటింగ్ అయిన తర్వాత ప్రెసిడెంట్ గారి ఇంట్లోనే టిఫిన్స్ అరేంజ్ చేశారు, నేను చేసే వచ్చాను. శ్రీ ఇంకా లేవలేదా? లేచాడండి, ఇప్పుడే పైకి వెళ్ళాడు రెడీ అవ్వడానికి. సరే వసు, నేను కాసేపు పడుకుంటాను, ఒక వన్ అవర్ తర్వాత లేపు, పార్టీ ఆఫీస్కి వెళ్ళాలి. సరే అండి అత్తయ్య, మీరు రండి టిఫిన్ చేద్దురు, ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కదా అని వసుంధర అంటుంది. పద అని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చున్నారు జానకమ్మ గారు. జానకమ్మ గారికి టిఫిన్ పెట్టింది వసుంధర. జానకమ్మ గారు తిన్నాక రూమ్కి వెళ్ళి ట్యాబ్లెట్ వేసుకుని పడుకున్నారు. రూమ్లోకి వచ్చిన శ్రీ తారతో మాట్లాడడానికి ట్రై చేస్తున్నాడు. కానీ తార శ్రీ ముఖం కూడా చూడడం లేదు. కామ్గా రెడీ అయ్యి కిందికి వచ్చింది. శ్రీ కూడా రెడీ అయ్యి వచ్చాడు. రోజు శ్రీకి తారే పెడుతుంది, తార పెడుతుందని చూశాడు. కానీ ఈరోజు తార సైలెంట్గా తన ప్లేట్లోని పెట్టుకొని తింటుంది. ఏంట్రా అన్నీ అక్కడే ఉన్నాయిగా, పెట్టుకొని తిను, నాకు కొంచెం పని ఉంది కిచెన్లో అని అంటారు వసుంధర. శ్రీ కూడా అని అంటాడు. లావణ్య కూడా వచ్చి కూర్చుని పెట్టుకొని తింటుంది. రే శ్రీ, తార ఈరోజు బైక్ డ్రైవ్ చేయలేదు, నీ కార్లో తీసుకుని వెళ్ళు అంటుంది వసుంధర. ఏంటి నేనా? ఏంటి నేనా అంటున్నావు? నేనేమైనా పరాయి వాళ్ళ పిల్లాన్ని తీసుకుని వెళ్ళమన్నానా? అంతలా ఆశ్చర్యపోతున్నావు? నీ భార్యనేగా తీసుకెళ్ళమంది, తనకి కొంచెం హెల్త్ సరిగా లేదు అంటుంది వసుంధర. సరే రమ్మను. వద్దులే అత్తయ్య, నేను బాగానే ఉన్నాను, నేను స్కూటీలోనే వెళ్తాను అంటుంది తార. ఈ ఒక్కరోజు నా మాట విని శ్రీతో కారులో వెళ్ళమ్మా అంటుంది వసుంధర. తార ఇక ఏమీ చేయలేక సరే అని కార్ దగ్గరికి వచ్చి బ్యాక్ డోర్ తీసింది కూర్చోవడానికి. నేనేమైనా నీ డ్రైవర్ని అనుకున్నావా? నువ్వు మహారాణిలాగా వెనక కూర్చోవడానికి? ముందుకొచ్చి కూర్చో అన్నాడు. తార డోర్ క్లోజ్ చేసి వచ్చి సైలెంట్గా ముందు సీట్లో కూర్చుంది. శ్రీ సీటు బెల్ట్ పెట్టుకోమని బొట్టు పెట్టి చెప్పాలా అన్నాడు. తార సీటు బెల్ట్ పెట్టుకున్న తర్వాత శ్రీ కార్ స్టార్ట్ చేశాడు. కాలేజీకి వచ్చేటప్పటికి తార కోసం గీత వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. తార are you okay అని గీత అడుగుతుంది. ఏమైంది నాకు? బాగానే ఉన్నాను కదా. ఏమైంది తారకు అని అంటుంది అనన్య. ఏమీ లేదులే పదండి, ప్రిన్సిపాల్ పిలుస్తున్నారు అంటాడు వంశీ. ఇంతకీ లిఫ్ లిస్ట్ పెట్టారా? మనం అందరం ఒకే బ్యాచ్లో ఉన్నామా?
తారా, మనమంతా ఒకే బ్యాచ్, కానీ కాస్త లాంగ్ అండ్ లాంగ్ ఆ విలేజ్ ఇక్కడికి, అదే మాట్లాడాలని వెళ్తున్నాం అంటాడు కిరణ్. అవునా, పదండి అయితే. ప్రిన్సిపల్ రూమ్ దగ్గర అందరూ గుడ్ మార్నింగ్ సార్ అంటారు. రమ్మన్నారు రమ్మన్నారట అంటూ ప్రిన్సిపల్, హా హా తారా, తిను శృతి తెలుసు కదా? హా సార్ తెలుసు అంటుంది తార. బ్యాచ్ లిస్ట్ రెడీ చేసి పెట్టేశాం. శృతికి ఆ బ్యాచ్లో ప్రాబ్లం అట, మీ బ్యాచ్ అయితే కంఫర్ట్గా ఉంటుందని మీ బ్యాచ్కి షిఫ్ట్ షిఫ్ట్ అవుతానంటుంది. ఆల్రెడీ మీ బ్యాచ్లో టెన్ మెంబర్స్ ఉన్నారు, మీకు ప్రాబ్లం లేకపోతే తనని షిఫ్ట్ చేస్తాను. మాకేం ప్రాబ్లం ఉండదు సార్, షిఫ్ట్ చేయండి అంటుంది తార. కానీ మీలో ఒక అమ్మాయి అటు షిఫ్ట్ అవ్వాల్సి ఉంటుంది అంటాడు principal. Vamsi, Kiran, sorry sir, మీరు ఇంకెవరినైనా షిఫ్ట్ చేయండి, వీళ్ళనే ఎందుకు, వాళ్ళు ఎవరూ ఒప్పుకోలేదు అంటాడు ప్రిన్సిపల్. అందుకని మమ్మల్ని అడుగుతున్నారా అంటుంది అనన్య. నువ్వు ఉండు అనన్య. ఓకే సార్, నేను షిఫ్ట్ అవుతాను అంటుంది తార. నువ్వు ఉన్నావని శృతి ఈ బ్యాచ్లోకి వస్తున్నది, ఇప్పుడు నువ్వు షిఫ్ట్ అవుతానంటే ఎలా అంటాడు ప్రిన్సిపల్. అందరూ సైలెంట్ అవుతారు. పర్లేదు సార్, నేను ఆ బ్యాచ్లోనే వెళ్తాను, నా కోసం వీళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు నచ్చలేదు. ఒక్క నిమిషం ఆలోచించి, సరే ఎవరు షిఫ్ట్ అవ్వాల్సిన అవసరం లేదులే, నేనే ఏ ఏదో విధంగా అడ్జస్ట్ చేస్తాను అంటాడు principal. Thank you sir, thank you very much అంటారు అందరూ. ఇంకో టూ డేస్లో స్టార్ట్ అవ్వాలి, రెడీగా ఉండండి, వెహికల్ కాలేజ్ నుండి స్టార్ట్ అవుతుంది అంటాడు ప్రిన్సిపల్. ఓకే సార్ అంటాడు Vamsi. Hi Shruti, welcome to our batch అని అందరినీ పరిచయం చేసింది తార. హాయ్ ఎవ్రీబడి అంటుంది శృతి. కిరణ్ క్యాంటీన్కి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి అంటాడు. అందరూ క్యాంటీన్కి వెళ్ళి మాట్లాడుకుని వస్తుండగా తార కళ్ళు తిరిగి పడిపోయింది. తారా తారా అని చెంపలపై కొట్టింది, కానీ తారా కళ్ళు తెరవలేదు. వంశీ క్యాంటీన్లోకి వెళ్ళి నీళ్లు తెచ్చి తార ముఖం మీద చల్లాడు. అయినా తార కళ్ళు తెరవలేదు. వంశీ, నాకెందుకో భయంగా ఉంది, త్వరగా వెళ్ళి కారు తీసుకురా అంటుంది గీత. హాహా అని పరిగెత్తుకుంటూ వెళ్ళి కారు తీసుకొచ్చాడు వంశీ. తారని కారులో ఎక్కించుకొని హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు. తారని చెక్ చేయడానికి లోపలికి తీసుకెళ్లారు. డాక్టర్ చెక్ చేసి, నో ప్రాబ్లం, కొంచెం స్ట్రెయిన్ ఫీల్ అయింది అంతే, ఇంకేమీ లేదు, కొంచెం రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, కాసేపట్లో స్పృహ వస్తుంది, ఇంటికి తీసుకెళ్ళవచ్చు అన్నారు doctor. Vamsi thank you doctor అంటాడు. అందరూ హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. తారకి స్పృహ వచ్చాక ఇంటికి తీసుకుని వచ్చారు. గీత, అనన్య తారని చెరోవైపు పట్టుకుని లోపలికి తీసుకుని వచ్చారు. తారని అలా చూడగానే ఏమైందో అని కంగారుగా పడిపోయింది. ఏమైంది గీత, తారకి అలా తీసుకుని వస్తున్నారు అని వసుంధర అడుగుతుంది. ఏం లేదాంటీ, కొంచెం స్ట్రెయిన్ ఎక్కువై కాస్త కళ్ళు తిరిగాయి, ఇప్పుడు పర్లేదు అని తారని సోఫాలో కూర్చోబెట్టారు. మార్నింగ్ కాలేజీకి వద్దు అని చెప్పినా వినకుండా వచ్చింది. నాకేం కాలేదత్తయ్య, మీరు కంగారు పడద్దు అంటుంది తార. గీత, తారని రూమ్లోకి తీసుకెళ్ళమ్మా, కాసేపు రెస్ట్ తీసుకుంటుంది అంటుంది వసుంధర.
గీత సరే ఆంటీ అని తారని రూమ్కి తీసుకువెళ్ళింది. ఇప్పుడు చెప్పు తార, ఏమైందో? తార నైట్ జరిగిందంతా చెప్పింది. శ్రీకి బుద్ధి లేదు, కనీసం ఆలోచించడా? ఎవరో ఏదో చెబితే నమ్మేయడమేనా? ఆ ఫోటోలు ఎవరు పంపారు ఏంటి అని కూడా ఆలోచించడా? ఆ టైంలో లావణ్య, యోగేష్ మాత్రమే ఉన్నారు. ఎవరు తీసుంటారు ఆ ఫొటోస్? ఏమోనే, నాకేం జరిగిందో కూడా నాకు గుర్తులేదు, ఇంకెవరు తీశారో నాకు ఎలా తెలుస్తుంది అంటుంది తార. అయినా లావణ్య ఆ టైంలో అక్కడ ఏం చేస్తుంది? నాకు ఇదంతా వాళ్ళిద్దరు ప్లాన్ ఏమో అనిపిస్తుంది అంటుంది గీత. రంగమ్మ కింద అందరికీ కాఫీ ఇచ్చి గీతకి తారకి పైకి తెచ్చింది. గీత కాఫీ తాగి ఏమీ ఆలోచించకుండా రెస్ట్ తీసుకో, నేను ఈవినింగ్ వస్తాను అని కిందికి వెళ్ళింది గీత. ఆంటీ తనకు రెస్ట్ కావాలి, టూ డేస్ తర్వాత క్యాంప్కి వెళ్ళాలి అంటుంది గీత. అంతవరకు దాన్ని కాలేజీకి పంపొద్దా ఆంటీ? ఏదైనా కావాలంటే నేను కానీ వంశీ చూసుకుంటాం. వంశీ అంతా చెప్పాడు గీత, నేను జాగ్రత్తగా చూసుకుంటాలే మీ ఫ్రెండ్ని అంటుంది వసుంధర. సరే ఆంటీ, ఇక వెళ్ళొస్తాం అని అందరూ వెళ్ళిపోయారు. రెండు రోజుల తర్వాత అందరూ మెడికల్ క్యాంప్కి బయలుదేరారు. తార శ్రీ బ్యాచ్ కూడా వాళ్ళ బ్యాచ్తో రావడం చూసి ఆశ్చర్యపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.